ఈరోజు డిసెంబర్ పన్నెండవ తేదీ. తూర్పు దిక్కున దక్షిణం వైపున ఎక్కడో ఆగ్నేయ దిక్కులో కనిపిస్తున్న సూర్యుడు, ఉత్తరం వైపు కనిపిస్తున్న మంచు దుప్పటి.
ప్రస్తుతం దేశమంతా అతి శీతల వాతావరణం నెలకొని ఉన్నది. అనేక ప్రదేశాలలో, మన రాష్ట్రంలో కూడా, అయిన రేఖా మండలంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని ప్రాంతాలలో పది డిగ్రీల కన్నా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈరోజు డిసెంబర్ పన్నెండవ తేదీ దేశవ్యాప్తంగా ఉత్తరం వైపు నుంచి వీస్తున్న శీతల గాలుల ప్రభావంతో అతి శీతల వాతావరణం నెలకొని ఉన్నది. ఒకసారి మనం తూర్పున సూర్యోదయ దృశ్యాన్ని గమనిస్తే సూర్యుడు పూర్తిగా దక్షిణం వైపున సూర్యుడు పూర్తిగా దక్షిణం వైపున కనిపిస్తాడు, ఆగ్నేయ మూలలో కనిపిస్తాడు. భూమధ్య రేఖకు మరింత దూరంగా ఉన్నత అక్షాంశంలో ఉన్న వారికి సూర్యోదయ దృశ్యము సుదూరంగా ఉంటుంది. దీనికి కారణమేమిటి? ప్రస్తుతము ఉష్ణోగ్రతలు తగ్గిపోవడానికి, అతి స్వల్ప ఉష్ణోగ్రతలు నమోదవడానికి, శీతల వాతావరణం నెలకొనడానికి ఈ సమయంలో పక్షులు ఆర్కిటిక్ వలయ ప్రాంతం నుండి, సైబీరియా నుండి, చైనా నుండి, యూరప్ దేశాల నుండి, మధ్య ఆసియా దేశాల నుండి ఉన్న భూమధ్య రేఖ వైపు ఉన్న వెచ్చటి ప్రదేశాలకు వలస రావడానికి ప్రధాన కారణము సంవత్సర కాలంలో భూ పరిభ్రమణ సమయంలో సంభవించే ప్రత్యేకమైన చక్రీయ వాతావరణ పరిస్థితులు. సూర్యుడు పూర్తిగా ఇప్పుడు దక్షిణార్ధగోళంలో ఉన్నాడు. జూన్ ఇరవై ఒకటి నుండి తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా దక్షిణం వైపుకు మారుతుంది. అంటే సూర్యుడు దక్షిణం వైపునకు కదులుతున్నట్లుగా అనిపిస్తుంది. దీనినే దక్షిణాయనం అంటాం. ఈ ప్రస్తుతం దక్షిణాయనం కొనసాగుతున్నది. సూర్యుడు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ లేక ఇరవై రెండవ తేదీ నాటికి మకర రేఖ మీదకు చేరుకుంటాడు. ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా ఆ రోజు ఉత్తరార్ధగోళంలో ఉన్న అన్ని దేశాలలో అతి తక్కువ పగటి సమయము, అత్యధిక రాత్రి సమయము నమోదవుతుంది. రోజువారీగా పగటి సమయం తగ్గడం, సూర్యుడు ఉత్తరార్ధగోళానికి దూరంగా సుదూరంగా దక్షిణార్ధగోళంలో ఉండడం, ప్రస్తుతము ఉత్తరార్ధగోళంలో ఉన్న అన్ని దేశాలలో అతి తక్కువ పగటి సమయాలతో పాటు అతి తక్కువ ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతాయి. దీనికి ప్రధాన కారణము భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో క్రమేణా ఇరవై మూడున్నర డిగ్రీల మేరకు ఒరుగుతుంది. ఈ చరమ బిందువులనే ఉత్తరార్ధగోళంలో కర్కట రేఖ అంటారు, దక్షిణార్ధగోళంలో మకర రేఖ అంటారు. ముఖ్యంగా ఆర్కిటిక్ వలయ ప్రాంతంలో ఉన్నవారికి, సైబీరియా, కెనడా, చైనా, రష్యా దేశాల్లో ఉన్నవారికి సుదూర బిందు సుదూరపు సుదూరంగా కనిపిస్తారు. అక్కడ ఉష్ణోగ్రతలు సున్నా డిగ్రీల కన్నా తక్కువగా నమోదవుతాయి.
జీవనానికి కావలసిన నీరు, వెచ్చదనము లభించకపోవడంతో ఆ ప్రాంతంలో ఉన్న పక్షులు సుదూరంగా ప్రయాణం చేసి వెచ్చని ఉష్ణోగ్రత ఉన్న భూమధ్యరేఖ ప్రాంతంలో ఉన్న ప్రదేశాలకి వలస వస్తాయి. అందుకే ఈ కాలంలో అటు మన దేశంలోని చిల్కా, పులికాట్, కొల్లేరు సరస్సులకు విదేశీ పక్షులు వలస వస్తాయి. ఇది భూమికున్న ఒక ప్రత్యేకమైన విశిష్టమైన భౌతిక అమరిక. ఈ ఇరవై మూడున్నర డిగ్రీల మేరకు ఒరిగి తిరగడం. ఈ ప్రత్యేకమైన అమరిక కారణంగానే ఋతువులు, శీతోష్ణ స్థితిలో వ్యత్యాసాలు ఇవన్నీ ఏర్పడ్డాయి. ఈ ప్రత్యేకమైన అమరిక కారణంగానే భూమిపై జీవుల మనుగడకు అనుకూలించిన ఒక ప్రత్యేకమైన భౌతిక అమరిక ఇది. ఈ సూర్యకిరణాలు పడే కోణంలో మార్పు, సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా దక్షిణానికి మారడం, జూలై జూన్ నుండి డిసెంబర్ వరకు దక్షిణానికి మారడం, డిసెంబర్ నుండి జూన్ వరకు మరి ఉత్తరం వైపుకు మారడాన్ని మన పూర్వీకులు గమనించారు. ఆ విధంగా వాతావరణంలో వచ్చే మార్పులకు సూర్యకిరణాలు పడే కోణంలో మార్పులు గల గల సంబంధాన్ని వారు గుర్తించారు. సూర్యుడు పూర్తిగా దక్షిణార్ధగోళంలోకి మకర రేఖకి సమీపిస్తున్నాడు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ సూర్యుడు నేరు నేరుగా మకర రేఖ మీద ఉంటాడు. ఆ రోజు ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయాలు, అత్యధిక రాత్రి సమయాలు నమోదవుతాయి. ఇంకా మన దేశానికి సంబంధించి ఈ అయన రేఖల్లో ఒక ప్రధాన అయన రేఖ అయిన కర్కట రేఖ భారతదేశం మధ్య గుండా పోతుంది. భోపాల్ నగరానికి సమీపంలో ఈ కర్కట రేఖను సూచిస్తూ ఒక ప్రత్యేక ల్యాండ్ మార్కును ఒక ల్యాండ్ మార్క్ ఉన్నది. ఇప్పుడు ఈ సమయంలో గమనించవలసిన మరొక విషయము, ఉత్తరార్ధగోళంలో ఉన్న అన్ని నిశ్చలమైన వస్తువుల నీడలు ఉత్తరం వైపుకు సుదీర్ఘమైన నీడలు కలిగి ఉంటాయి. ఈ నీడలు సుదీర్ఘ ఎందుకంటే సూర్యుడు పూర్తిగా దక్షిణార్ధగోళంలో ఉండడం వల్ల సుదీర్ఘమైన నీడలు కలిగి ఉంటాయి. గత సంవత్సరము డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన సూర్యుడు ఇంచుమించుగా మకర రేఖ మీద ఉన్న సమయంలో భోపాల్ నగరంలో ఈ ల్యాండ్ మార్క్ను సూచించే ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. అంతకుముందు రెండు సంవత్సరాల ముందు సూర్యుడు సూర్యుడు ఉత్తర ఉత్తరాయణంలో భాగంగా జూన్ ఇరవై ఒకటో తేదీ కర్క కర్కట రేఖ మీదకు చేరుకునే రోజున అదే ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ఈ విధంగా మనం మన పరిసరాలను, సూర్యకిరణాలు పడే కోణంలో మార్పులను ఇవన్నీ తెలుసుకోవడం ద్వారా తరగతి గదిలో శీతోష్ణ స్థితికి సంబంధించి, వాతావరణ మార్పులకు సంబంధించి, భూమి యొక్క విశిష్టత గురించి మనం చదివే అంశాలను మనం ప్రత్యక్ష పరిశీలన అనుభవం ద్వారా గుర్తించవచ్చు. ప్రస్తుతం మన దేశంలో మన దేశంలోనే కాదు, ఉత్తరార్ధగోళంలో ఉన్న అన్ని దేశాలలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. దీనికి కారణం సూర్యుడు పూర్తిగా దక్షిణార్ధగోళంలో కర్కట మకర రేఖకు సమీపంలో ఉండడం. అందువల్లే సూర్యుడు ఒక రోజులో ఉత్తరార్ధగోళంలో వారికి ఒక రోజులో ఆకాశంలో ప్రయాణించే సమయము నిడివి చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఈ సమయంలో అతి తక్కువ పగటి సమయాలు, అత్యధిక రాత్రి సమయాలు నమోదవుతాయి. మొత్తం భూ ఉపరితలంపై మంచు దుప్పటి కప్పిన దృశ్యాన్ని మనం చూడవచ్చు. ప్రస్తుతము మనం ఉన్న ఈ అక్షాంశము పద్నాలుగు డిగ్రీల అక్షాంశము. ఇంచుమించుగా అయనరేఖా మండలంలో ఉన్న ఉష్ణమండల ప్రాంతానికి చెందిన ఈ ప్రాంతంలోనే మనం స్పష్టంగా మంచు దుప్పటిని చూడవచ్చు. ఇంక ఇక్కడ నుండి ఉత్తరం వైపుకి వెళ్ళే కొద్దీ ఈ మంచు దుప్పటి, ఈ అతి శీత అతి శీతల వాతావరణం పెరుగుతూ ఉంటుంది. ఇది ఉత్తరపు వైపు ఉన్న ఇది ఉత్తరపు దిక్కు. ఈ తూర్పు దిక్కును మనం పరిశీలిస్తే ఇది ఈశాన్యము, ఇది ఆగ్నేయము. సూర్యుడు ఆగ్నేయ మూల ఎక్కడో సుదూరంగా దక్షిణం వైపున ఉండడం మనం స్పష్టంగా గమనించవచ్చు. సూర్యుడు పూర్తిగా ప్రస్తుతం దక్షిణార్ధగోళంలో ఉన్నాడు, మకర రేఖకు సమీపిస్తున్నాడు. దక్షిణం, ఈ తూర్పు దక్షిణము కలిసిన ఆగ్నేయ మూల, ఈ ఆగ్నేయ మూల సూర్యుడు మనం స్పష్టంగా చూడవచ్చు. తూర్పు ఆగ్నే తూర్పు దిక్కు దక్షిణపు దిక్కు కలిసిన ఆగ్నేయ మూల. మనం ఒక నిశ్చల ప్రదేశం నుండి పరిశీలిస్తే సూర్యుడు పూర్తిగా ఆగ్నేయ దిక్కులు, ఆగ్నేయ మూల స్పష్టంగా మనకు ఆగ్నేయ మూల ఉన్నట్లుగా మనకు కనిపిస్తాడు.
తూర్పు అభిముఖంగా ఉన్న మా ఊరి శివాలయం. ఈ దేవాలయ ప్రాంగణం నుంచి పరిశీలించినప్పుడు దక్షిణపు చెంపన కనిపిస్తున్న సూర్యుడు ఖచ్చితమైన దిక్కులను సూచించే ఒక నిశ్చల ప్రదేశము నుండి సూర్యుని స్థానాన్ని, సూర్యకిరణాలు పడే కోణాన్ని పరిశీలించడం ద్వారా ఒక ప్రదేశంలో శీతోష్ణ స్థితిలో వచ్చే మార్పులకు, ఆ ప్రదేశంపై సూర్యకిరణాలు పడే కోణంలో వచ్చే మార్పులకు గల సంబంధాన్ని మనం పరిశీలనాపూర్వకంగా తెలుసుకోవచ్చు.